నమస్తే అండి. ఈరోజైతే నేను ఆవకాయ పచ్చడి చేస్తున్నానండి. ఆవకాయకి కావాల్సిన నేను 18 కాయలు తీసుకున్నానండి. ఇలా ముక్కలు కొట్టించుకొని శుభ్రంగా తుడిచేసి ఉంచుకున్నానండి. దీంతో కొలత వేసుకుంటున్నాను. నేనైతే లోటాతో పెట్టుకుంటానండి ఇప్పుడు నేను కొలత. చూడండి, ఇలాగా ఇలా నిండుగా వేసుకోవాలండి కొలత ఎప్పుడైనా సరే మనం. 1, 2, 3, 4, 5, 6, 7 అండి. 7 లోటాలు అయినాయండి నాకు. దీనికి నేను ఇందులో పసుపు నూనె వేసి కలిపి ఉంచుకుందామండి. చూడండి, పసుపు వేస్తున్నానండి. ఒక స్పూన్ అండి, పెద్ద టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో వేస్తున్నాను. పసుపు అంతా కలిసేలాగా ముక్కలకి ఇలాగా ఇలాగ అనుకోవాలండి, బాగా పట్టేలాగా. చూసారా, ముక్కలకి అంతా పట్టింది పసుపు. ఇప్పుడు ఇందులో మనం నూనె వేసుకుందామండి. కొంచెం నూనె కలుపుకొని వేసుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది. ఇది కూడా ఇలా కలుపుకోవాలండి, బాగా తగిలేలాగా నూనె ముక్కలకి. చూడండి, నూనె అంతా పట్టించేసాను ముక్కలకి. ఇది పక్కన పెట్టుకొని మసాలా కలుపుకుందాం మనం. ముందైతే కారం వేసుకుందామండి. మనమైతే 7 లోటాలు వేసుకున్నాం కదండి ముక్కలు. చూడండి, ఈ లోటా నిండుగా వేసుకోవాలి, నొక్కకూడదండి కారం. ఇలాగా లూజు లూజుగా వేసుకోవాలి. ఇంకొద్దిగా వేసుకుందామండి మనం కారం. కొద్దిగా వేస్తున్నానండి, అంటే పావు, కొద్దిగా 1.25 వేసుకోవాలండి కారం. అలాగే ఉప్పు వేసుకుందాం మనం. నేనండి కళ్ళు ఉప్పు అండి ఆరపెట్టేసి మిక్సీ వేసి పట్టుకున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. నేనైతే చూడండి అర లోటాకి కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను సాల్ట్, ఉప్పు అండి. ఇప్పుడు మనం ఆవపిండి వేసుకుందాం. సన్న ఆవాలండి, బాగా ఎండబెట్టి పౌడర్ కింద చేసుకున్నాను సన్నగాని. ముప్పావు లోటా అండి, తక్కువ వేసుకోవాలండి ఆవపిండి.
మెంతిపిండి అండి, ఒక చెంచా అండి, ఎక్కువ వేసుకోకూడదు. మెంతిపిండి అయితే చేదుగా ఉంటుంది. అలాగే మనం మెంతులు అండి, పచ్చి మెంతులు ఇది చూడండి, ఒక 25 గ్రాములు ఉంటాయి. పచ్చి మెంతులు అయితే పచ్చళ్ళ నాని చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే 200 గ్రాములు ఎల్లుల్లిపాయలండి, బాగా శుభ్రంగా పొట్టు తీసేసుకున్నాను, వేసుకుందాం ఇందులోకి. పెద్ద అండి ఎల్లుల్లిపాయలు. ఎంత బాగా కలిపేసుకుందాం మనం కలిసేలాగా. చూడండి, ఇలా మొత్తం అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకొని ఇందులోకి మనం ముక్కలన్నీ వేసేసుకుందాం. చూడండి, ముక్కలకి అంతా మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలాగా చూడండి, ముక్కలకంతా పట్టేసింది. ఇప్పుడు ఇందులో మనం నూనె వేసి కలుపుకుందాం. నేనైతే ఏఎస్ బ్రాండ్ వాడుతున్నానండి, మీకు ఇష్టమైంది ఏ నూనె అయినా వాడుకోవచ్చు మీరు. నూనె అంతా ఒకేసారి కలిపేసుకుంటే బాగుంటుందండి. మళ్ళీ మూడో రోజు కలిపి మళ్ళీ నూనె వేసుకుంటే టేస్ట్ మారిపోద్ది. మనం సరిపడా కలిపేసుకోవాలి. ముందు రోజే కలిపేసుకొని పెట్టుకొని మూడో రోజున బాగా కలుపుకొని పెట్టేసుకుంటామే. చూసారా, నేనైతే ఏఎస్ బ్రాండ్ వాడుతున్నానండి. పల్లి నూనె ఇంకొక ప్యాకెట్ వేస్తున్నానండి. నేను ముందు కేజీ వేసాను, తర్వాత అర కేజీ వేసానండి. కలిపిన తర్వాత చూసి మళ్ళీ వేస్తాను. ఇవి బాగా కలిపేసుకుందాం ముక్కలు పట్టేలాగా నూనె. చూడండి, ఇలా మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలండి. ఒకేసారి నూనె వేసేసుకున్నాను నేనైతే. చూడండి, ఇలా ఉంటే సరిపోద్దండి మనకు. నూనె బాగా కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా మళ్ళీ వేసుకునే అవసరం లేదండి. ఇప్పుడు మనం డబ్బాలోకి వేసుకుందామండి. చూడండి, ఈ డబ్బాలో నేను కొద్ది నూనె వేసి మొత్తం నూనె రాసుకున్నానండి డబ్బాకి. ఇందులో వేసుకుందాం పచ్చడి. ఇలా వేసుకుందామండి అన్నీ ముక్కలన్నీ. చూడండి, ఇలా డబ్బాలోకి వేసేసుకున్నాను. ఇది 3 రోజులు తర్వాత ఊరిన తర్వాత మనం చూద్దామండి. చూడండి, మూడో రోజున మీకు పచ్చడి చూపిస్తున్నాను. చూసారా, నేను మళ్ళీ నూనె వేయలేదండి.
చూసారా, ఇంకా నూనె మనం ఏ అవసరం లేదండి. ఇలా మనం ఇందులో బేషన్లో కూడా కలపక్కర్లేదు, ఇందులోనే కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఉప్పు చూసుకొని తగ్గితే వేసుకోవాలండి, లేకపోతే అవసరం లేదు. ఇలా ఒక్కోసారి కిందకి పైకి ఒక 2-3 నిమిషాలు అలా కలిపేసుకోవాలండి. చూడండి, మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. ఈ చుట్టూరు తుడిసేసుకొని మూత పెట్టి ఉంచేసుకొని మనకు కావాల్సినప్పుడు తీసుకొని తింటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.